జ్ఞానం ఎలా ఉంటుందంటే, ఒకానొకప్పుడు ఒక రైతు ఉండేవాడు. అతనికి 100 ఎకరాలు ఉంది. 100 ఎకరాల రైతు. 100 ఎకరాలు కూడా దున్నలేక చస్తున్నాడు. అయితే అతను బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. ఈ 100 ఎకరాలు దున్నడం ఎలాగా, చాలా ఇబ్బంది పడుతున్నాను అని ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు ఏం చేశాడు? సరే ఓ పని చేద్దాం, నేను ఒక రాక్షసుని పంపుతాను, వాడి చేత చేయించుకో, ఎంత పనైనా సులువుగా చేసేస్తాడు, కానీ ఒక్క షరతు అన్నాడు. ఏంటా షరతు అన్నాడు రైతు. ఆ రాక్షసుణ్ణి ఖాళీగా ఉంచావంటే మాత్రం నిన్ను మింగేస్తాడు, ఖాళీగా ఉంచకూడదు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పాడు. సరే అలాగే నా దగ్గర 100 సంవత్సరాల సరిపడా పనుంది, చచ్చేట్లా చేయిస్తాను, ఆ ఇబ్బంది ఏం లేదు, నాకు ఆ నమ్మకం ఉంది, పంపు రాక్షసుణ్ణి అన్నాడు. వెంటనే రాక్షసుణ్ణి పంపాడు. వచ్చాడు. 100 ఎకరాలు దున్నేయి అన్నాడు. నెల్లాళ్ళు పడుతుంది అనుకున్నాడు. 3 రోజుల్లో దున్నేశాడు వాడు. తర్వాత వచ్చి పని ఏదన్నాడు. పని ఏదంటే 6 అంతస్తుల మేడ కట్టమన్నాడు. 6 అంతస్తుల మేడ కట్టేశాడు 2 రోజుల్లో. ఏ పని చెప్పినా 1-2 దినాల్లో చేసేస్తున్నాడు వాడు. రైతు భయం వేసింది, వీడికి పని చెప్పకపోతే నన్ను తినేస్తాడు వీడు, ఎలాగా అని భయపడి అలా ఒక 30 రోజులు చూసి ఇంకా పని లేక గబగబా ఒక గురువుగారి దగ్గరికి అర్ధరాత్రి వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు. గురువుగారు ఇలా జరిగింది, నన్ను రక్షించండి అన్నాడు. ఉపాయం చెప్పండి అన్నాడు. వెంటనే ఆ గురువుగారు, సరే అయితే ఓ పని చేయి, ఒక తాటి చెట్టు చూపించి వాడికి, తాటి చెట్టు చూపించి ఎక్కమను, ఎక్కిన తర్వాత పని ఏంటి అంటాడు, దిగమను, దిగిన తర్వాత పని ఏంటి అంటాడు, ఎక్కమను. అప్పుడు టోటల్గా చెప్పేసి నేను చెప్పేంత వరకు ఎక్కి దిగుతూ ఉండు అని చెప్పన్నాడు. దాంతో ఆ రాక్షసుడు లొంగాడు. సమయస్ఫూర్తి తెలివితేటలు అంటే ఇలా ఉంటాయి. ఏమంటారు?